వినాయక చవితి ఈవెంట్లో రష్మి సుధీర్లు కలిసి ఏం చేస్తున్నారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. బుల్లితెరలో ప్రతి ఒక్క పండగకి ఖచ్చితంగా ఈవెంట్ నిర్వహిస్తారు. అందులో స్టార్స్ అందరూ కలిసి వారి కష్ట సుఖాలను మాట్లాడుకుంటూ పోయిన వినాయక చవితికి ఏం జరిగింది, పోయిన పండగకి ఏం జరిగింది అంటూ వాళ్ళ మెమొరబుల్ జ్ఞాపకాలను చాలా వరకు తీసుకొచ్చుకొని పంచుకుంటూ ఉంటారు స్టేజ్ పైన. ఈ నేపథ్యంలో పోయిన వినాయక చవితికి కూడా సుధీర్ రష్మిలు చాలా డ్యాన్స్ చేశారు, ప్రోగ్రామ్స్ నిర్వహించారు. అందులో సుధీర్ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పాలి. కానీ ఈసారి వినాయక చవితికి అలా జరగకూడదు అని చెప్పి ఇద్దరు మెంటల్గా ఫిక్స్ అయిపోయారట. ఏం చేసినా ఇద్దరం కలిసి చేయాలి వినాయక చవితికి అంటూ కూడా మాట్లాడుకున్నారట సుధీర్ రష్మిలు. ఖచ్చితంగా ఇప్పుడు వినాయక చవితికి నిర్వహించే ఈవెంట్లో ఖచ్చితంగా మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి. ఇద్దరం కలిసి డ్యాన్స్ చేయడమా లేదంటే ఇంకేదైనా స్కిట్ లాగా చేయడమా చేయాలి అని చెప్పి ఇద్దరు మాట్లాడుకున్నారట. ఇక వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.